ఫాలి నారీమన్ గారు, ఆయన ప్రముఖ రాజనీతి కోవిదులు, గ్రేట్ లాయర్. తన 95వ సంవత్సరంలో ఈరోజు తను చాలించారు. మన రాష్ట్ర విభజన అప్పుడు 2012లో నేను వారిని ఎంగేజ్ చేసి రాష్ట్ర విభజనని వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తిని నేను. ఆ రోజుల్లోనే చాలా ఎక్కువ బిల్లు నేను వ్యక్తిగతంగా కూడా మరి పే చేయటం జరిగింది ఆయనకి. కానీ దురదృష్టం, అప్పుడు ప్రభుత్వాలు మరి అన్నీ కూడా సరైన మద్దతు ఇవ్వక విభజిస్తే అప్పుడు చూద్దాం ఉన్నారు, విభజించిన తర్వాత ఇంకేం చేస్తా ఉన్నారు. అప్పుడు నేను వేసిన కేసు ఇంకా అలాగే ఎందుకుందో పెండింగ్లో అలాగే ఉంది. ఈ రోజుకి ఎవరైనా AP స్టేట్ డివిజన్ మీద petition in the Supreme Court అని కొడితే నా పేరే ముందు వస్తుంది, మిగిలిన తర్వాత వేసిన వాళ్ళందరి పేర్లు అండ్ అదర్స్ అని వస్తుంది. మరప్పుడు ఫర్ షార్ట్ పీరియడ్ నేను ఇదే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నన్ను కేసు విత్డ్రా చేసుకోమని కూడా నా మీద ప్రెషర్ పెట్టారు ఇప్పటి ప్రభువులు. ప్రయాస్ అన్నాను నేను, అప్పుడు వెళ్ళిపోయాను కూడా, చెప్పాను కూడా. తొలి రాత్రి పాల గ్లాస్తో గదిలోకి ప్రవేశించిన పెళ్లి కూతురికి తన మొగుడు మగాడు కాకపోతే ఎంత షాక్ గురవుతుందో, నేను కూడా రాష్ట్ర విభజనని సమైక్యాంధ్రకు వ్యతిరేకంగా కొందరు మాట్లాడినప్పుడు అలాగే నిర్ఘాంతపోయానని నేను 2014లో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా గుర్తొచ్చింది నాకు అది. ఫాలి నారీమన్ గారు ఈరోజు మన మధ్యన లేరు. అప్పుడు నేను ఆ కేసు వేసింది నన్ను ఎలాగా మరి నాకు పేరు వస్తుందని వద్దన్నారా, మరి లేక వారికి అసలు విభజన అంటే ఇష్టమా తెలియదు, కానీ మరి నన్ను అయితే తీసేయమన్నారు. నేను అప్పుడప్పుడే చెప్పాను, మళ్ళీ చెప్పలే. కానీ ఇలా నారీమన్ గారు వారిని కోల్పోయిన రోజు నాకు ఆ సంఘటన గుర్తొచ్చింది. అలాగే మన అమరావతి రైతుల తరపున కూడా ఆయన ఆ వయసులో కూడా కోర్టుకు వచ్చి తమ వాదనలు వినిపించారు. ఆయన అమరావతిని కాపాడటానికి ఆయన చేసిన కృషి తప్పకుండా ఆయన ఇక్కడ ఉన్న పైన ఏ లోకంలో ఉన్నా ఆయన కృషి ఫలిస్తుంది. రాబోయే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా గతంలో మనం ఊహించుకున్న అమరావతి కన్నా ఇంకా గొప్పగా అమరావతికి, ఆ ప్రాంత రైతులకు, యావత్ ఆంధ్రదేశానికి తప్పకుండా కేంద్రం సహకారంతో, మోడీ గారి సంపూర్ణ ఆశీస్సులతో అద్భుతమైన రాజధానిని మనం నిర్మించుకుంటాం. మన రాష్ట్రాన్ని కూడా తిరిగి పునర్నిర్మించుకుంటాం. పైనుంచి ఫాలి నారీమన్ గారు కూడా కనిపెట్టుకుని ఉంటారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి జై అమరావతి, జై జై అమరావతి. ఇక ఈరోజు ఇంకో అంశం, మా ఎంపీలకి వారానికి 4 రోజులు ఒక ఆరుగురికి మా మా నియోజకవర్గాల్లో మెయిన్గా దర్శనం, స్పెషల్ దర్శనం అంటే విఐపి దర్శనం ఇచ్చే ప్రొవిజన్ ఉంది. ఒకప్పుడు 7 రోజులు ఉండేది, తర్వాత దాన్ని 6, 5, ఇప్పుడు 4 రోజులకి రిస్ట్రిక్ట్ చేశారు. అది ఓన్లీ ఎన్నికైన ప్రజాప్రతినిధులకి, మరి ప్రజలతో మరి వారికి నిత్యం ప్రజలు కలుస్తూ ఉంటారు కాబట్టి ఒక ప్రొవిజన్గా ఇవ్వటం జరిగింది. కానీ ఈ మధ్యన ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఓడిపోయిన, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయిన స్థానాల్లో పార్టీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో ఆ ఇన్ఛార్జీలకి నెగ్గిన మాలాంటి వాళ్ళకి 4 అంటే నేను వైసీపీ అయినా మరి వాళ్ళు నన్ను కాదనుకున్నారు కాబట్టి నేను కూడా ఓకే అనుకున్నాను కాబట్టి నాకైతే 4 రోజులు ఆరుగురికి దర్శనం. కానీ అక్కడ మాకు కొన్ని చోట్ల మరి 2 స్థానాల్లో తెలుగుదేశం నెగ్గింది. నెగ్గిన తెలుగుదేశం వారికి వారానికి 4 సార్లే ఆరుగురికే. కానీ ఆ స్థానంలో ఓడిపోయిన స్థానాల్లో ఉన్న ఇన్ఛార్జీలకి మినిమం 10. ఒకవేళ అప్లికేషన్ ఉంటే సరే వాళ్ళకి తప్పలేదు, మనకు సాలిడ్ ఓటర్స్ కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి వచ్చిందన్నా కూడా మరి వారు యాక్సెప్ట్ చేస్తున్నారట. 10 అయితే పక్క. ఆ 10 అయితే 4 రోజులే కాదు, ఒక్కోసారి 5-6 రోజులు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఓట్ల కోసం. ఇది ఈ రాష్ట్రం అంతా కూడా ఈ ఇన్ఛార్జీలకి 10, మాలాగా నెగ్గిన వాళ్ళకి 6. మరి ఎలా ఇస్తున్నారు? మరి ధర్మం 4 పాదాల నడిపించడంలో నేను ముందుంటానని చెప్పి చెప్తూ ఉంటారు ధర్మారెడ్డి గారు. అయ్యా ధర్మారెడ్డి గారు, I'm not commenting. మాకు కూడా ఇవ్వండి, మాకు 10 ఇవ్వండి, మాకు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మాకు అప్లికేషన్లు ఉంటాయి కదా మా నియోజకవర్గంలో. ఆ ఇన్ఛార్జీలకు ఇచ్చినట్టు మాకు కూడా కొద్ది రోజులు పెంచి 4 రోజులు కాకుండా 10 ఇవ్వండి. అంటే వాళ్ళకి ఏం చేస్తే అదే అంతే. అంతేగాని ఎమ్మెల్యేలకి ఇచ్చిన దానికన్నా, నెగ్గిన ఎమ్మెల్యేలకి ఇచ్చిన దానికన్నా మరి ఓడిపోయిన ఎమ్మెల్యేలకి ఇన్ఛార్జీలుగా ఎంతకంటే ఎక్కువ ఇవ్వటం అనేది not in good taste. పేరులోనే ధర్మం ఉన్న మీలాంటి వ్యక్తులు ఎంత అధర్మంగా వ్యవహరించటం భావ్యం కాదు. తిరుపతి భారతీయ జనతా పార్టీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు నాకు మంచి మిత్రులు. వారు ఈ విషయాన్ని మరి మీ దృష్టికి కూడా తీసుకొచ్చారు. సో కాబట్టి ప్లీజ్ లుక్ అట్ it. వారికి ఇవ్వద్దు అని నేను అనను, కానీ మాకు కూడా కనీసం వాళ్ళకి ఇచ్చినండి, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ అని కూడా నేను అడగట్లా, వాళ్ళకి ఇచ్చినండి ఇవ్వండి, లేదా అక్కడ ఎలాగో ఎమ్మెల్యేలకి ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి తీసేయండి, అంతే తప్ప మాకన్నా వాళ్ళకి ఎక్కువ ఇవ్వటం అసలు ఇలా అడగటమే అంత ధర్మం కాదు ధర్మారెడ్డి గారు. కానీ మీరు చేస్తున్నది అధర్మం అని నేను భావించాను కనుక ధర్మం చేయమని మీకు భక్తుల తరపున వినతి. అంటే వినండి, లేకపోతే లేదు. సో చూద్దాం మరి రేపు ఎల్లుండిలో సమావేశం త్వరగా జరగాలని, అలాగే శ్రీకృష్ణకి జరిగింది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ముఖ్యమంత్రి ఆర్ ముఖ్యమంత్రి కన్నా పవర్ఫుల్ స్థానంలో చక్కగా ఆయన పలకవలసిన మాటలు పలికే జర్నలిస్ట్ కూడా ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పాలి అని, లేదంటే ఈ ఇష్యూ జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పి భావిస్తూ రేపు కలుద్దాం.